వారి యొక్క గురువు గారిని అడిగి నివృత్తి చేసుకొని ఆ పిమ్మట భోజనాది కార్యక్రమం చేస్తూ జీవితాన్ని దారిపోస్తుంటారు. ఈ విధంగా కృతత్రేత ద్వాపర అనుగ్రహించి ప్రస్తుతం కలియుగం ప్రారంభంగాన సమయంలో ఎప్పటి వల్లనే ఈ మనుషులు శ్రవించిన వారే, ఈ కలియుగంలో జరిగిన వింతలు విశేషాన్ని వారు కూడా వారి దివ్యజ్ఞానం చేస్తున్నటువంటి వారే. సమస్థావర జగమాత్ర నరజన్మ చాలా దుర్లభమైంది కదా. ఇలాంటి నరజన్మను ఈ కలియుగ మానవుడు సాధ్యమవుతుంది, కష్టాలు పడుతున్నాడు. దీనికి తరుణోపాయం ఏంటని ఆలోచించి వారి ప్రశ్న జవాబు దొరక ఆ యొక్క గురువు గారిని అడిగారట, స్వామి మేము ఎన్నో పురాణాలు కందాలు అయ్యారు, ఎన్నెన్నో నివృత్తి చేసుకున్నాము, ఇప్పుడు వచ్చిన సందేహం మీరు నివృత్తి చేయవలసిందిగా మరోసారి ఈ సందేహం మీకు వచ్చింది, మీకన్నా మునిపే నారద మహర్షికి వచ్చింది. నారద విష్ణుమూర్తి వారు తెలుసుకున్నాడు. విష్ణుమూర్తి నారదుడు చెప్పగా, నారదుడు చెప్పగా నేను విన్నది స్కాందపురాణ రేవాకళ కథా విధానం చదువుతున్నానని చెప్పేసి కథ ప్రారంభిస్తారట. తెలుగు సంచారి నారద మహర్షి లోకాలన్నీ తిరిగాడుతూ తిరిగాడుతూ మార్గంలో భూలోకానికి వచ్చాట. మత్స్యలోకం అంటారు దీన్ని. ఈ మత్స్యలోకం దాకా ఈ భూలోకవాసులందరూ కూడా గత జన్మలో చేసిన పాపాలకైతే, నీ జన్మలో చేసిన పాపాలకైతే చెప్పరాలు కానీ కష్టాలు అనుభవిస్తున్నట్ట. తినడానికి తిండి లేక ఉండాలి, నివాసంగా దోపిడీలు, దొంగతనాలు, అలా రాయబారి పెక్కులు కానీ బాధలన్నీ కూడా అనుభవిస్తున్నట్ట. 84 జీవరాశులు మానవ జన్మ ఏంటి, మానవుడు కష్టపడుతున్నాడు, దీనికి తరుణోపాయం ఏంటని చెప్పిన చర్చించి ఆయన ప్రశ్న జవాబు దొరక్క విష్ణుదాని వైకుంఠం. ఆ వైకుంఠంలో క్షీరసాగర మధ్యమున అనిల్ పాదముద్రగా తెల్లని గర్భరంలో నుండి వాడు సఖి చతుర్భుజములు కలిగి శేషపరమున మనమాల తులసిమాల మళ్ళీ ధరించి శేషరూపం విష్ణు నమస్కారం చేసేట. నమో భగ్నాతీత రూపాయం శక్తి ఆది మధ్యాంత హీనాయ నిర్గుణాయ గుణాత్మనే ఆర్తి నాశనాయ నమో నమః. ఓ దేవా దేవా, ఓ జగన్నాథ విష్ణుమూర్తి, సర్వము వ్యాపకుడైనటువంటి వాడు విన్ను, ఆమె శిక్షపరుడైనటువంటి వాడు విన్ను, నువ్వు ఫలానా ఆకారంలో ఉంటాను వర్ణించడానికి ఇరువు కానిటువంటి వాడు నువ్వు, సృష్టి తిలైకారుడివి, ఆది మధ్యంతము సర్వము తానైనటువంటి వాడు, ఆపదలో ఉన్న భక్తులు కోరి వెంటనే ప్రార్థనలు కష్టాలు బాధ ఆర్తతాలు విష్ణుమూర్తి నమస్కారము. ఏమిటా ఇంత ఘనంగా స్తోత్రం చేయటం ఏంటి కలిగిన విశేషాలు విష్ణుమూర్తి అడగగా, అయ్యా నేను ఈ కలియుగ పరమాత్మ భూలోకానికి వెళ్ళాను, ఈ భూలోకాసులు కూడా చెప్పనలు గారి కష్టాలు అనుభవిస్తూ భగవంతుని కొలడానికి కూడా తీరిక లేక కష్టాలతోటే బాధపడుతున్నారు. కనుక ఏ కొద్ది మంది అయినా ఏ భగవంతుని ఆరాధించినట్లయితే వాళ్ళు కష్టాలు తొలగిపోయి సుఖాలు అనుభవించి ముక్తిని పొందుతారు. ఇది చిన్న పూజ ఉంటే చెప్పవలసిందని చెప్పేసి నారదుడు విష్ణుమూర్తిని అడగగా, జగత్ కళ్యాణం చక్కటి చేసావయ్యా, ముందన్నడు కూడా ఎవరు ఆచరించినటువంటిది నూతనంగా ఆరంభించిన శ్రీ సత్యనారాయణ స్వామి ఉన్నది. ఆ వ్రతాన్ని కనుక మానవులు ఆచరించినట్లయితే వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఆ పూజను ఎవరు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి? ఈ దుఃఖ శోకాల సమయం కష్టాల్లో మానవుడైతేనేమి, ఆపదల్లో మానవుడైతేనేమి, ఏ ప్రయోగించినా కూడా ఆ పని కానటువంటి వాడు, సంతానం లేనటువంటి వారు, కళ్యాణం కానటువంటి వారు, వ్యాపారంలో గుర్తింపు లేనటువంటి వారు, రోగం చేత పీడపడేటువంటి వారు, ఏ సమస్యతో కొట్టుమిట్టాడేటువంటి వారిన ఈ స్వామిని తొలిచినా కలిసినా ఆ స్వామి గృహాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని సముద్ర తీరం ముందు కానీ, నది తీరం ముందు కానీ, పుణ్యాల ముందు కానీ, పుణ్యం గోశాల కానీ, దేవాలయం ఎందు కానీ, బినవృక్షాలు ఎందుకు కానీ, గోశాల ఎందుకు కానీ, వలిమికి తీరం ఎందుకు కానీ 300 రోజులు హిందూ అరేబియా బంగాళాఖాతం, ఆ తర్వాత గోదావరి కృష్ణా కావేరి సత్యనారాయణ స్వామి దేవాలయాలు, మా తర్వాత నైమిషారణ్యం, బదరికావనం, ఆ తర్వాత ఆ గోశాలలు, సుబ్రహ్మణ్య స్వామి స్థలాల్లో చేసుకోవచ్చు. మరి అక్కడే చేసుకోవాలా, మరి ఇళ్లలో చేసుకోకూడదా? ఇళ్లలో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకోవాలంటే ఇంటికి రంగులు సున్నాలు ముగ్గులు అన్నీ కూడా వేసినటువంటి వారే చక్కగా రోజు ముందుగానే బంధుమిత్రులు బ్రాహ్మణులు పుట్టుకుందని మా ఇంట్లో సత్యనారాయణ స్వామి అని చెప్పేసి నిర్ణయించుకొని అందరూ కూడా పెట్టుకొని రాత్రి జాగ్రత్త రాత్రి లేచి ప్రాతకాలార్చనలు కావించి మధ్యాహ్న కార్యక్రమం చేసి సాయంకాలం సుచరిపోతున్నటువంటి వారే చక్కగా ఇంటి యొక్క ఈశాన్య భాగంలో వారు మట్టిలు కాబట్టి ఆవు పేడ పెట్టారమన్నాడు, పాలు సాయి పసుపు పెట్టారమన్నాడు, రంగవారికి ముగ్గులు వేయమన్నాడు. ముగ్గులు వేసిన తర్వాత అది అట్లాంటి మండపం తెచ్చి పెట్టమన్నాడు. ఆ మండపం పెట్టి దాన్ని శుభ్రంగా కడిగి వరిపిడితోటి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టమన్నాడు. ఆ బొట్లు పెట్టి దానికి మామిడి తోరణాలు, అరి స్తంభాలు, చక్కగా పుష్పాలంకరణ అలంకారం చేసి ఆ మధ్య మండపం మధ్యలో పద్మాన్ని వేసి దోమతలు చాపరిచి ఆ సంవత్సరం పండిన ధాన్యం రూపులాగా పోసి ఆ తర్వాత ఆ బ్రాహ్మణులకు దర్శన ఆ మండపం దానం చేయడానికి అవకాశంగా ఆ బంగారు వెండితో కలశం పెట్టుకొని పూజ చేసుకోవాలి. అది ఇందాక పుణ్యస్థలాలు అయితే ఈ విధంగా గుడ్డపరిచి దాన్ని మట్టి కలశం పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. ఆ గణపతి ఉద్వాసం చెప్పాలి. ఆ విధంగా పంచన గణపతి, బ్రహ్మ, విష్ణు, మహేషుడు, ఆ యొక్క రుద్రుడు, గౌరీదేవిని, ఆదిత్య నవగ్రహ మండపారాధనలు, అస్థిపాలకుల్ని అందరూ ఆవాహన చేసుకొని ఒక కలశం పెట్టుకొని కలశం పూజ చేసుకొని పటం పెట్టుకొని రూమ్ పెట్టుకొని పూజ చేసుకోవాలి. చక్కగా శక్త్యానుసారంగా ఆవాస కలిసి ఈ స్వామివారికి అష్టం పూజ చేసి ఈ స్వామివారికి ఇష్టమైన ప్రసాదం ఎర్రగోధుమ రవ్వ, ఆ ప్రసాదం ఎంతైతే ఉడికిస్తామో పంచదార ఆవు పాలు ఉడికించి ఇప్పుడు నివేదన చేయాలి. నీలాది మంత్ర పుష్పాలు చేసి కాశీపురం చక్కగా దశ తాగులాలు ఇచ్చి ఆయన ఆశీర్వదించుకోవాలి. ఎవరైతే ఈ సత్యనారాయణ స్వామిని నమ్మి పూజిస్తారో స్వామి అనుగ్రహం వలన కోరికలు నెరవేరుస్తాయి అని చెప్పి కాదు రేవాకడి ఇప్పుడు మొదలు అక్కడ అక్కడ నమస్కారం ఆడవాళ్ళు ఉదకట్టి ఇచ్చండి, మగాళ్ళు కొబ్బరికాయ కొట్టండి. దోమాగ్రామే దేవత కొబ్బరికాయ కొట్టండి.